అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా కావలి సాయిబాబా గుడి నందు కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో modern eye hospital research centre Nellore వారిచే ఉచితంగా కంటి పరీక్షలు అవగాహన శిబిరం నిర్వహించారు. పట్టణ ప్రజలు విచ్చేసి కంటి పరీక్షలు చేపించుకొని వారికి ఉన్న సందేహాలను డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. విచ్చేసిన ప్రజలకు భోజన సదుపాయం కూడా కల్పించారు. ఈ సందర్భంగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు జయంతి నాడు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేపడతామని ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి సందర్భంగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. I medical camp ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ముందుగా ఈ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడానికి ముఖ్య కారకులైన Modern Eye Hospital and Research Centre Nellore వారికి, అదేవిధంగా కావలి టంగుటూరి ప్రసాద్ గారికి ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరఫున. అదేవిధంగా ఈ గ్లకోమా టెస్ట్ అనేది ఎక్కడ కూడా మన కావలి ప్రాంతాల్లో లేదు. నెల్లూరు నుంచి స్పెషల్ గా వచ్చారు ఈ డాక్టర్స్, చెన్నై నుంచి, నెల్లూరు నుంచి కూడా వచ్చారు. ఈ గ్లకోమా టెస్ట్ ఎవరికి ఉంది, ఎవరికి లేదు అనేది కూడా ఎవరికి తెలియదు. చేయించుకుంటే కానీ తెలియదు. దాని సిమ్టమ్స్ కూడా ఎవరికి అర్థం కావట్లేదు. అందువల్ల ఈ మెడికల్ క్యాంప్ని అందరూ కూడా కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కానీ, కావలి పట్టణ ప్రజలు కానీ అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అశోక్ the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.